కక్ష హిట్టా ఫ్లాపా తేల్చేద్దాం 2వ భాగం. కక్ష చిత్రం నైజాం ఏరియాలో మార్చి 28, 1980 నాడు హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్ మరియు మిర్యాలగూడ కేంద్రాలలో విడుదలైనది. నైజాం ఏరియాలో వసూళ్లు ఈ క్రింది విధంగా ఉన్నవి. హైదరాబాద్ సంధ్యా 70 ఏసీ 56 రోజులకు 5,46,000. రామ్ లాలాపేటలో 14 రోజులకు లక్ష. శ్యామ్ ఏసీ ఖైరతాబాద్ 7 రోజులు అన్ని ఆటలు హౌస్ఫుల్ 60,000. 9 వారం నుండి 15వ వారం వరకు 10 థియేటర్లలో 2,50,000. సికింద్రాబాద్ ప్రశాంత్ ఏసీలో 28 రోజులు 1,50,000. జంట నగరాల్లో 105 రోజులకు మొత్తం 11,06,000 వసూలు చేసినది. వరంగల్ కృష్ణ కళామందిర్లో 28 రోజులకి 1,40,000. భవానీ కాజీపేట 10 రోజులు 35,000, మొత్తం వరంగల్లో 1,75,000. నిజామాబాద్ రమేష్ 27 రోజులు 1,35,000. ఖమ్మం రాఘవమాల్ 28 రోజులు 1,25,000. కరీంనగర్ బాలకృష్ణ 21 రోజులు లక్ష. మిర్యాలగూడ వెంకటేశ్వర 21 రోజులు మరియు శకుంతల ఏసీలో 7 రోజులు లక్ష. మహబూబ్నగర్ హనుమాన్ 20 రోజులు 75,000 వసూలు చేసినది. తెలంగాణ మొదటి బ్యాచ్లో 8 కేంద్రాలలో మొత్తం 18,16,000 వసూలు చేసినది. నైజాం ఏరియాలో కక్ష చిత్రం సురేష్ ప్రొడక్షన్స్ వారు తమ స్వంత డిస్ట్రిబ్యూషన్ విజయ సురేష్ పిక్చర్స్ ద్వారా విడుదల అయినందువల్ల 13 లక్షల షేర్ వచ్చినది. ఫుల్ రన్లో మరో 7 లక్షల షేర్ వచ్చినది. అంటే నైజాం ఏరియాలో కక్ష షేర్ ఫస్ట్ రన్లో 20 లక్షల షేర్.